ప్రభునందు ప్రియమైన క్రైస్తవ సహోదరులకి అలాగే హైందవ సహోదరులకి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియమైన దేవుని వారులారా, మొదటిగా ప్రసాద్ రెడ్డి అన్నయ్యకి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. విషయం ఏంటంటే, నిన్న అన్నయ్య మాట్లాడిన మాటలు చాలా మంది, లక్షల మంది ఆ వీడియోని వీక్షించడం జరిగింది. నిజంగా ఆ వీడియోని వీక్షించిన క్రైస్తవులకి ఎలా అనిపించిందో తెలియదు, కానీ అన్ని జనులు చాలా మంది ఆ క్రైస్తవులు అంటే ఇలా కూడా ఉంటారా అంటే వాళ్ళు ప్రేమించడానికి ఏ విషయంలో కూడా వెనకాడరా, ఒక వ్యక్తుల్ని ఒకరిని ఎలా ప్రేమిస్తారా అన్న విషయానికైతే ఆలోచన వచ్చారండి. నిజం. నేను ఒక విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, అంత గొప్పగా ప్రసంగాలు చేసిన వ్యక్తి, అంతమందికి తన చేతులతో బాప్తిస్మాన్ని ఇచ్చిన వ్యక్తి, అంత ఖండితంగా వాక్యాన్ని ప్రకటించిన వ్యక్తి ఒక్కసారిగా అలా అనేసరికి క్రైస్తవులకి చాలా బాధ అనిపించి ఉండొచ్చేమో కానీ కానీ అన్యజనులకి చాలా ఆనందం అనిపించింది. అంటే క్రైస్తవులు అంటే ఇలా ఉంటారా? నిజానికి చెప్పాలంటే అన్నయ్య బైబిల్ పాటించాడండి. నిజంగా అలా చెప్పాలంటే వాళ్ళకి దైవభక్తి విషయంలో పరిణితి ఉంటేనే గాని, పరిణితి చెందుంటేనే గాని అంతగా మాట్లాడలేరు. నిజం. నిజంగా బైబిల్ మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ మొత్తం ప్రేమ అన్నదాని మీద నిలబడి ఉందండి. ప్రేమించు, ప్రేమించు. ఈ ప్రేమ కొరకు, ఈ ప్రేమించడం కొరకు నువ్వు దేనికైనా తగ్గిపో, ప్రేమించు. ఏమండి, నేను ఒక విషయం చెప్తాను. ఆ జై శ్రీరామ్ అన్న మాట అన్నంత మాత్రం ఏమైనా వచ్చేసిందా? ఏమైనా అయిపోయిందా? కానీ ఆ మాట అనకపోయి ఉంటే కనుక చాలా మంది హృదయాలు నొచ్చుకుంటాయండి. కానీ ఆ మాట అనడం వల్ల చాలా మంది ఆలోచించారు, అన్ని జనులు చాలా మంది ఆలోచించారండి. నిజం అంటే క్రైస్తవులు అంటే ఇలా కూడా ఉంటారా అని చెప్పేసి. నేను ఒక వ్యక్తికి సరే ఆ మాట చెప్పాం, ఆ మాట చెప్పిన తర్వాత రేపు పొద్దుట నువ్వు చెప్తున్న మాటలు అన్నీ వింటాడు. ఆలోచించు. పాప అది పాపం కాదు కదా. నేను ఒక విషయం చెప్తానండి. ఈ అతను అలా అన్న వెంటనే చాలా మంది ఏమనుకున్నారంటే, ఇతను ఇటు ఇలా అనేసాడు, ఇతను ఒక దొంగ, ఇతను ఒక ముసుగు కప్పుకున్నాడు అని చెప్పి చాలా మంది అవమానకరంగా మాట్లాడుతున్నారు. నేను నేను ఒక క్వశ్చన్ వేయనా మీకు? ఒక విషయం చెప్పనా? ఒక పాక ఉంది, పాక కాలిపోతుంది. ఆ పాకలో ఒక పిల్లోడు, చిన్న పిల్లోడు ఉన్నాడు, ఒక బైబిల్ ఉంది. ఏదో ఒకదానిని మీరు తీసుకుని రావడానికి అవకాశం ఉన్నారు బయటికి. ఇప్పుడు బైబిల్ తీసుకొస్తారా లేకపోతే పిల్లోని తీసుకొస్తారా అంటే చాలా మంది ఏమంటారంటే పిల్లోడిని తీసుకురామండి, బైబిల్నే తీసుకొస్తామండి అంటారు. కానీ బైబిల్ చెప్తున్న విధానం ఏంటి తెలుసా? చూడండి ఒకసారి యోహాను గారు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఇరవై వచనాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, నిజంగా ఇలాంటి మాట నేను ఏ గ్రంథాల్లో కూడా చూడలేదండి. అంత గొప్ప మాట ఏంటో తెలుసా? అరే నాయన, నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నావు కదా, దేవుడు అంటున్నాడు.
దేవుణ్ణైనా నన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నావు కదా నువ్వు. అరే, కంటికి కనిపించలేని నన్ను ప్రేమిస్తున్నానంటున్న నీవు కంటికి కనిపించే ఒక సహోదరుని ప్రేమించలేకపోతున్నావు. నీ కంటికి కనిపిస్తున్న నీ సహోదరుని ప్రేమించలేకపోతున్నావు. నీళ్ళ నీకులాగే కనిపిస్తున్న నీ సహోదరుని ప్రేమించలేకపోతున్నావు. నీకులాగే కళ్ళు కాళ్ళు చేతులు ఉన్న ఆ సహోదరుని ప్రేమించలేకపోతున్నావు. కంటికి కనిపించిన నీ సహోదరుని ప్రేమించలేని నీవు కంటికి కనిపించలేని నన్ను, దేవుణ్ణైన నన్ను ఎలా ప్రేమించగలుగుతావు? అంటే నువ్వు చెబుతున్నది అబద్ధం. ఇక్కడ మనం రక్షించవలసింది ఏమో తెలుసా? బైబిల్ కాదండి, ఆ కుమారుడు, ఆ బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డను మనం రక్షించాలి. ఆలోచించారా? బైబిల్కి మిగతా గ్రంథాలకు ఉన్న వ్యత్యాసం ఇదే. బైబిల్ చెప్తుంది ఏంటో తెలుసా? నువ్వు ప్రేమించవలసింది ఎవరినో తెలుసా? మనుషుల్ని. ఎప్పుడైతే మనిషిని మనిషిగా దేవుడు చెప్పిన విధానంలో, దేవుడు చెప్పిన కొలమానంలో నిన్ను నువ్వు ఎలాగైతే చూసుకుంటావో అలాగే ఎదట వ్యక్తిని ప్రేమించినట్టయితే ఆటోమేటిక్గా నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్టే. అర్థమైందా? ఈ విషయాన్ని మనం గ్రహిస్తే కనుక ఆమె అన్నయ్య అన్నమాట చాలా చిన్న మాట. నేను మీకు ఒక విషయం చెప్తున్నా. పాత నిబంధన గ్రంథంలో ఏ దేవత పేరు, ఏ దేవుడి పేరు మా నోటంటే ఉచ్చరించకూడదు అంటాడు. కానీ విషయాన్ని మన బైబిల్లో చాలా రెఫరెన్స్లు మనం ఆలోచన చేసినట్లయితే, పౌలు గారిని తీసుకున్నట్లయితే వాళ్ళ దేవతల పేర్లు ఎత్తడం జరిగింది. ఎందుకు? దేవుడు మారిపోయాడా? ఎలా ఆలోచించండి ఒకసారి. అంటే అలా కాదు, ఒక వ్యక్తిని మనం దేవుని వైపు నడిపించాలంటే కొన్ని విషయాల్లో తగ్గి ఉండడం మంచిది. ఆ సహోదరుని రక్షించడం రక్షించుకోవడం కోసం అణిగి మణిగి ఉండడం మంచిది. ఆలోచించండి. అన్నయ్య అన్నది తప్పు కాదు. అతన్ని అతన్ని ఏదో దొంగ బోధకుడిగా లేకపోతే ఏదో విధంగా ఆ అసహ్యంగా అలా చూడొద్దు. అతను మంచి దైవభక్తి విషయంలో పరిణితి చెంది ఉన్నాడు కనుక ఆ విధానంలో మాట్లాడడం జరిగింది. చాలా మంది అన్ని జనులు హర్షిస్తున్నారు ఈ విషయాన్ని బట్టి. భారతదేశంలో ఎలాంటి వారు ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు. అలాంటి మంచి సమయోచిత జ్ఞానంతో ప్రతి ఒక్క క్రైస్తవుడు ఉండాలని కోరుకుంటూ, ప్రేమనే ధ్యేయంగా తీసుకొని ప్రేమనే గెలిపించే వారిగా ఉండాలని కోరుకుంటూ, దేవునికి మహిమకరంగా జీవించాలని కోరుకుంటూ మరొక విషయం చెప్ మరొకసారి చెప్తున్నాను. ఏంటి? ఎదట వారిని ప్రేమించడమే దేవుని ప్రేమించినట్టు. ఈ విషయమే బైబిల్ చెప్తుంది. ఈ విషయాన్ని యేసుక్రీస్తు వారు బోధించడానికి వచ్చారు. ఈ విషయాన్ని గ్రహించి ప్రేమే మనలో శాశ్వతంగా ఉండాలని కోరుకుంటూ మీ సహోదరుడిగా దయచేసి ఈ మాటలు ఎవరు అపార్థం చేసుకోకుండా, అలాగే అన్నయ్యని కూడా ఎవరు దూషించకుండా ప్రేమతో అతను చెప్పిన మాటలు అర్థం చేసుకుంటారని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అన్నయ్య చాలా వండర్ఫుల్ గా మాట్లాడారు, చాలా గొప్పగా మాట్లాడారు. మీకులా మాట్లాడేవారు అనేక మంది రావాలని కోరుకుంటున్నాను, ప్రార్థిస్తాను. అందరికీ వందనాలు.